పడడం పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు చాలా అన్ని ఏరియాలు తిరిగి చాలా ఇదిగా సనాతన ధర్మం కాపాడుతాడు కాబట్టి, అలాగే ఇక్కడ ఉన్న ఇన్ఛార్జి కోన తాతారావు గారు, తల్లి గోవింద్ గారు, మాకు ఏదైతే ఉందో పంచకెళ్ళ రమేష్ బాబు గారు, వీళ్ళందరూ కూడా మాకు సహకారాలతో అందరికీ మా 23, 21 ఎమ్మెల్యేలకి ఈ లడ్డుని మనిషికి కేజీ కాడ పంపించడం జరుగుద్ది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ 21 కాకుండా వచ్చే ఎలక్షన్లో 61 అవ్వాలని చెప్పి జనసేన నుంచి ఈ లడ్డు పవన్ కళ్యాణ్ గారికి అందజేస్తామని చెప్పి మరీ మరీ కోరుతున్నాం.
మన గాజువాక లంకా మైదానంలో చేసుకునే గణేష్ ఉత్సవాలు ఈ సంవత్సరం చంద్రగ్రహణం కారణంగా ఒక రోజు ముందే మనకి రేపు చంద్రగ్రహణం అనగా ఈ రోజు స్వామివారి 11 రోజులు ఉత్సవాలు కంప్లీట్ చేసుకుని ఈ రోజు స్వామివారి నిమజ్జనోత్సవం భారీగా చేయడం జరిగింది. పసుపు, కుంకుమ, విభూది, గంధంతో స్వామివారికి పువ్వులు వేసి అభిషేకం చేసి స్వామివారి నిమజ్జనం చేయడం జరిగింది. అలాగే స్వామివారికి సంబంధించిన ఇప్పుడు ఈ చీరలన్నీ కూడా ఇవన్నీ కూడా భక్తులందరికీ ప్రసాదంగా పంపడం చేయడం జరుగుతుంది. సోమవారం నుంచి రేపు చంద్రగ్రహణం కాబట్టి సోమవారం నుంచి లడ్డూ ప్రసాదం మరియు చీరలన్నీ కూడా భక్తులందరికీ వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే లడ్డు వేలంపాట్లో కూడా తుంపాల చిరంజీవి గారు జనసేన లీడర్, మన 70వ వార్డు జనసేన నాయకులు తుంపాల చిరంజీవి గారు ఈరోజు లడ్డూని కూడా సుమారు 13,70,000 రూపాయలకి స్వామివారి లడ్డు వేలంపాట్లో కూడా గెలుచుకోవడం జరిగింది. ఆ లడ్డూని కూడా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా లడ్డు అందిస్తానని ఆయన చెప్పడం జరిగింది. అది కూడా చాలా హ్యాపీగా ఉంది. గతంలో కన్నా ఈసారి ఇంకా భారీ ఎత్తున లడ్డు వేలంపాటు జరిగింది. అలాగే బుధవారం కూడా భారీ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసే విధంగా ప్లానింగ్స్ చేస్తున్నాం.